ఈ మా నాడీ పరీక్ష ద్వారా వ్యక్తుల్ని మూడు రకాలుగా విభజిస్తాం. వాత వ్యక్తులు, పిత్త వ్యక్తులు, కఫ వ్యక్తులు. ఉదాహరణకి వాత వ్యక్తులు ఉన్నారనుకోండి, కారము, చేదు, వగరు తినకూడదు వాళ్ళు. ఈ మూడు పదార్థాలు కారము, చేదు, వగరు తింటే వాతము అధికమవుతుంది. వాతం అధికం కావడం ద్వారా వాత వ్యాధులు వాళ్ళ శరీరాన్ని ఉధృతం చేస్తాయి. అందువల్ల మనము ఈ మూడు పదార్థాలు దూరంగా పెట్టాలి. మధుర, ఆమ్ల, లవణాలు తీసుకోవడం ద్వారా వాతం తగ్గుతుంది. మధురం అంటే పండ్లలో ఉండే తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే సాల్ట్. ఈ మూడు తీసుకోవడం ద్వారా వాతం తగ్గుతుంది. అందువల్ల కారము, చేదు, వగరు తీసుకోవడం ద్వారా వాతం పెరుగుతుంది. మధురము, ఆమ్లము, లవణం తీసుకోవడం ద్వారా వాతం తగ్గుతుంది. అట్లా ఒక్కొక్కరి శరీరం ఏ తత్వంలో ఉన్నారు అని తెలుసుకొని వాళ్ళకి ఏం పెరిగింది, ఏం తగ్గియాలి అనే విధానంలో ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు వాతం అధికమైపోయింది అనుకోండి, ఒక నిమ్మకాయ పులుసు, పుల్లటి పదార్థాలు, లేకుంటే ఉప్పు, నిమ్మకాయ సోడా, లేకుంటే ఉసిరికాయ పొడి, బత్తాయి జ్యూస్ అవి తీసుకున్నాను అనుకో, వాతం ఏమంటే తగ్గుతుంది. వాతం ఎక్కువ ఉన్నాడు ఇంత పచ్చడి వేసుకొని ఇంత కారం వేసుకొని తిన్నాడు అనుకోండి, వాతం వెంటనే పెరుగుతుంది. అందువల్ల శరీర తత్వాన్ని బట్టి మార్చుకోవాలి. అలా పిత్తం ఉందనుకోండి, ఉప్పు, కారము, పులుపు తగలకూడదు. అవి తింటే పిత్తం ఎమ్మటి పెరుగుతుంది. వాళ్ళకి పెరగకుండా అంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా వాటరు, చల్లటి పదార్థాలు తీసుకుంటే పిత్తం తగ్గుతుంది.